హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు బూడిద గుమ్మడికాయ గురించి, దాని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. గుమ్మడికాయలో అమోఘమైన పోషకాలు ఉన్నాయి. గుమ్మడికాయని తీసుకోవడం వలన జీర్ణక్రియ మెరుగ్గా చేస్తుంది. దీని రసాన్ని తీసుకోవడం వలన ప్రేగులు క్లీన్ అవుతాయి. అలాగే జ్యూస్ ఎలా తయారు చేస్తున్నామో తెలుసుకుందాం. చూపిస్తున్నాను చూడండి. గుమ్మడికాయలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుంది, నాలుగు శాతం ప్రోటీన్లు ఉంటాయి. Carbohydrates, zinc, calcium, iron, zinc, vitamin B one, B two, B three, B five, B six ఉంటాయి. విటమిన్ సి కూడా కలిసి ఉంటుంది. ఇది వ్యాధి నిరోధక శక్తికి కూడా ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనాన్ని కల్పిస్తుంది. కడుపులో మంచి బ్యాక్టీరియాను ఉత్పత్తి చేయడానికి దోహదం చేస్తుంది. యాంటాసిడ్గా పనిచేస్తుంది. అల అసిడిటీని కూడా తగ్గిస్తుంది. శరీరంలో కలిగి ఉండే విష పదార్థాలను, వ్యర్థాలను బయటికి పంపిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మానసిక ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది, దోహదం చేస్తుంది. బూడిద గుమ్మడికాయ నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. తరచూ ఆందోళన చెందేవారు ఈ జ్యూసు తాగుతుంటే ఉపశమనం కలుగుతుంది. డిప్రెషన్ను అధిగమించడానికి దోహదం చేస్తుంది. మూర్ఛవ్యాధితో బాధపడే వారికి ఇది దోహదం చేస్తుంది. యాంటీ డయాబెటిక్ లక్షణాలు కలిగి ఉన్నందున షుగర్ ఉన్న వారికి కూడా ఇది దోహదం చేస్తుంది. రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ను తగ్గించడంలో కూడా దోహదం చేస్తుంది. బరువు తగ్గడానికి కూడా ఇది సహాయపడుతుంది. గుండెకు మేలు చేస్తుంది. శ్వాసను సులభతరం చేస్తుంది. సంతాన సాఫల్యతను పెంచడానికి దోహదం చేస్తుంది. చర్మ రక్షణకు, చర్మ ఆరోగ్య సౌందర్యాన్ని పెంచడానికి దోహదం చేస్తుంది. నిత్య యవ్వనులుగా, శక్తివంతులుగా చేస్తుంది. వృద్ధాప్యంలో కూడా క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను బారి పడకు బారిన పడకుండా కాపాడుతుంది. ప్రయోజనాలున్న ఈ బూడిద గుమ్మడి జ్యూసును ఎలా తయారు చేయాలనో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, పైన కట్ చేయడము, దాని పొట్టు తీసి కట్ చే ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నాము. చిన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని దాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని జ్యూస్ పట్టుకోవాలి. గింజలు తీసేసేయాలి, ఎందుకంటే గింజలు గట్టిగా ఉంటాయి కాబట్టి గింజలు తీసేసుకొని గింజలు సపరేట్గా తినొచ్చు. ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాము. దాన్ని జ్యూస్ తీసుకొని ఆ గుడ్డలో ఒక గుడ్డలో వేసుకొని, పలసటి గుడ్డలో వేసుకొని వడగట్టుకొని తాగడానికి సిద్ధంగా ఉండి జ్యూసు తాగేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.